Praise the lord. ఆదివారము డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. చిరుతిండి ప్రోత్సాహం. మారియా తన చిరుతిండి భోజనంతో ఖాళీ టేబుల్ వద్దకు వెళ్ళింది. ఆమె తన బర్గర్ ని తినబోతున్నప్పుడు ఆమె కళ్ళు కొన్ని టేబుళ్ల దూరంలో కూర్చున్న యువకుడిపై పడ్డాయి. అతని బట్టలు మురికిగా ఉండి జుట్టు సన్నగా చింపిరిగా ఉంది. అతను ఖాళీ కాగితపు కప్పును పట్టుకున్నాడు. అతను ఆకలితో ఉన్నాడు అని స్పష్టమైంది. ఆమె ఎలా సహాయం చేయగలదు? నగదు బహుమతిగా ఇవ్వడం తెలివి తక్కువదనిపించింది. ఆమె భోజనం కొని అతనికి అందజేస్తే అతను ఇబ్బంది పడతాడా? బోయజు అనే సంపన్న భూస్వామి వలస వచ్చిన పేద వితంతువును తన పొలాల్లో నుండి ఏరుకుని కూర్చుకొనుటకు ఆహ్వానించిన రూతు కథను మారియా గుర్తు చేసుకుంది. అతను తన దాసులకు ఇలా ఆజ్ఞాపించాడు, ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును. ఆమెను అవమానపరచకుడి మరియు ఆమె కొరకు పిడికెళ్ళు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దు అని చెప్పాడు. మహిళలు మనుగడ కోసం పురుషులతో వారి బంధుత్వంపై పూర్తిగా ఆధారపడే సంస్కృతిలో బోయజు దేవుని ప్రేమపూర్వక ఏర్పాటును ప్రదర్శించాడు. చివరికి బోయజు రూతును పెళ్లాడాడు. ఆమె తీవ్రమైన నిస్సహాయత నుండి ఆమెను విమోచించాడు. మారియా బయలుదేరడానికి లేచినప్పుడు ఆమె తన తెరవని చిరుతిండ్ల ప్యాకెట్ను సమీపంలోని టేబుల్పై ఉంచింది. ఆమె అలా చేస్తున్నప్పుడు ఆమె కళ్ళు ఆ వ్యక్తి కళ్ళతో కలిశాయి. అతను ఆకలితో ఉంటే ఆమె చిరుతిండ్లు ఉంచిన స్థలం నుండి తీసుకోవచ్చు. వాక్యంలో చెప్పబడిన కథల ద్వారా దేవుని హృదయం వెల్లడి చేయబడింది. అవి ప్రోత్సహించడానికి సృజనాత్మక పరిష్కారాలను వివరిస్తాయి. ఈ రోజు ఆహ్వానించి మీ జీవితంలోని సమృద్ధి నుండి ఏరుకుని కూర్చుకునే వారెవరైనా మీ చుట్టూ ఉన్నారా? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, ఈ రోజు మీ ప్రేమను వారికి అందించడానికి నేను ఎవరికి అవసరమో నాకు చూపించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.